ప్రభువైన యేసుక్రీస్తు నామమును బట్టి అందరికీ ఉదయకాలపు శుభములను వందనములను తెలియజేయచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు, విశ్లేషించుటకును, మన ఆధ్యాత్మిక జీవితమును బలపరుచుకొనుటకును మీతో కలిసి సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 12వ అధ్యాయము 36, 37 వచనములు. నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శన దినమున లెక్క చెప్పవలసియుండును. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు. ఈ మాటలను బట్టి మానవ జీవితంలో అత్యంత ప్రధానమైన ప్రాముఖ్యమైన పాత్రను పోషిస్తున్నటువంటి విధానము ఏమిటి, విషయము ఏమిటి అని ఆలోచన చేసినప్పుడు ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము ఏమై ఉండవలెను అనే ఉద్దేశము బయలుపరచబడుటను గమనించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. అనగా మాట అనేది లేదా మాటలు అనేది ఎంత విలువైనవి, ఎంత ప్రమాదకరమైనవి, దానిని గురించి ఎంత జాగ్రత్తగా ఉండాల్సి ఉన్నది అనే విషయాలు మనకు జ్ఞాపకం చేయబడుచు ఉన్నవి. నేడు మానవుని యొక్క మనుగడను గమనించినప్పుడు ఎంతో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తిగా ఈ లోకంలో తన మనుగడను కొనసాగించాల్సినటువంటి మానవుడు అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులను ఎదుర్కొనొచ్చు తన జీవితాన్ని కొనసాగిస్తున్న విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే మానవుని యొక్క మాటలు అనేటివి లోకానికి ఎంతో పెను ప్రమాదమును తీసుకొని వస్తూ ఉంటున్నాయి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే మనుషులు ఉన్నప్పుడు ఒక తీరుగా మాట్లాడతాము, మనుషులు లేనప్పుడు ఒక తీరుగా మాట్లాడతాము, అవసరత ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడతాము, అవసరత తీరిన తర్వాత మరొకలాగా మాట్లాడతాము. అనగా తీయగా మాట్లాడడము, నమ్మించినట్లు మాట్లాడడము, మోసము చేయడంలో కూడా మెలకువ కలిగినటువంటి వారంగా ఉన్నాము అనేటటువంటి జ్ఞానం ఉంది అనేటటువంటి విధానంలో మాట్లాడడము మనిషి యొక్క నైజంగా మనం చూస్తూ ఉంటున్నాం. అనగా లోపట అనగా హృదయములో పగ, ద్వేషము, ఈర్ష, ఓర్వలేనితనము, అసూయ మొదలైనటువంటివి తన హృదయంలో ఉన్నప్పటికీ నమ్మించి ఎంతో మంచివాడవు, గొప్పవాడవు అని అతనితో మాట్లాడుతూ ముచ్చటిస్తూ ఇదిగో నాశనము చేస్తున్న, నాశనము చేయబడుచున్న జీవితాలను ఎన్నో మనం ఈ లోకంలో చూస్తూ ఉంటున్నాం. అత్యధికంగా ఎక్కడ మోసపోతున్నారని అంటే మాటలను బట్టే. అందుకే జాగ్రత్తగా ఉండండి అని కూడా దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఎక్కడ మోసపోతున్నావో అక్కడ నీ మాటలను జాగ్రత్తగా గమనించు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఉదయకాల సమయమున ఈరోజు వాగ్దానము మనతో జ్ఞాపకము చేస్తున్నటువంటి విషయాన్ని మనం గమనించినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఇదిగో తనతో ముచ్చటిస్తున్నటువంటి, సంభాషణ చేస్తున్నటువంటి ఆ వ్యక్తులు మేము గొప్పవారము అని చెప్పుకొనుచు బ్రతుకుతున్నటువంటి ఆ బ్రతుకులను బట్టి, వారు మాట్లాడుచున్నటువంటి విధానమును బట్టి, వారిని సంబోధిస్తున్నటువంటి విధానం మనం చూసినప్పుడు సర్ప సంతానమా అని మాట్లాడుచూ ఉంటున్నాడు. అనగా నోటిలో విషము పెట్టుకొని మాట్లాడువారా, నోట్లో కంఠంలో విషమును విషపూరితమైనటువంటి ఉద్దేశాలను పెట్టుకొని మాట్లాడుచున్నటువంటి వారలారా అని సంబోధిస్తున్నటువంటి ఆ సంబోధనను మనం చూస్తూ ఉంటున్నాం. ఈ విధంగా మనకు జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాటలు ఏంటంటే, మొదటిగా మాట్లాడేటటువంటి ప్రతి మాటను బట్టి వారి వారి హృదయ స్థితి బయలుపరచబడుతూ ఉంటుంది. నువ్వు ఏం మాట్లాడుచున్నావు అనేది ఇదిగో నీ హృదయంలో ఉన్నటువంటి స్థితిని బయటికి వెల్లడి చేస్తూ ఉంటుంది. ఒకవేళ మేల్కొల్పగలిగినటువంటి మాటలు మాట్లాడుతున్నావా, జీవితాలను బాగు చేయగలిగినటువంటి మాటలు మాట్లాడుతున్నావా, లేదా మోసపూరితమైనటువంటి మాటలు మాట్లాడుచున్నావా, నీవు ఏమి మాట్లాడుచున్నావు అనేది నీ మాట ద్వారా నీ హృదయ స్పందన బయటికి తెలియజేయబడుతుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. రెండవది ఏంటంటే, మానవుడు మాట్లాడే ప్రతి నిర్లక్ష్యపు, మోసపూరిత, కపటపూరిత, అసూయ ద్వేషములతో నింపబడి మాట్లాడుచున్న ప్రతి నాశనకరమైనటువంటి మాటను బట్టి ఒకరోజు లెక్క అప్పచెప్పవలసిన సమయము ఉన్నది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నీవు మాట్లాడు, నీ నోరు నీ ఇష్టము, నీ అభిప్రాయము నీ ఇష్టము, కానీ నీవు మాట్లాడిన ప్రతి మాటకు లెక్క అప్పచెప్పవలసి ఉంది అని మర్చిపోకు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఆయన జ్ఞాపకం చేస్తే ఏమంటున్నాడంటే, నేను మీతో చెప్పున్నదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శన దినమున లెక్క చెప్పవలసి ఉండును. ఏ రోజు నువ్వు తీర్పులోనికి వస్తావో, ఏ రోజు న్యాయ విమర్శలోనికి నువ్వు వస్తావో, నీవు మాట్లాడుచున్నటువంటి ప్రతి వ్యర్థమైనటువంటి మాట, ప్రతి నిష్ప్రయోజనమైనటువంటి మాట, గాయపరుస్తున్నటువంటి ప్రతి మాట, అవమానిస్తున్నటువంటి ప్రతి మాట, గొడవలకు దారితీస్తున్నటువంటి ప్రతి మాటకు నీవు లెక్క అప్పచెప్పవలసి ఉన్నటువంటి విషయాన్ని నువ్వు మర్చిపోకు అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే మానవుని యొక్క మాటలే నీవు నీతిమంతుడవా, నీవు యథార్థపరుడవా, నువ్వు మంచివాడవా చెడ్డవాడవా, నీవు అపవాదివా లేదా ప్రయోజకుడివా అనేది నీ మాటలే జ్ఞాపకం చేస్తూ ఉంటాయి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి సరి అయిన విధంగా ఆలోచించి మాట్లాడడము చాలా ప్రయోజనకరము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే సరి అయిన విధంగా ఆలోచించలేని మాటల వలన ఎన్నో అనర్థాలు జరుగుతాయి, ఎన్నో అపార్థాలు వస్తాయి, ఎన్నో హింసలకు, గొడవలకు, జరిగేటటువంటి చెలరేగేటటువంటి ప్రమాదాలకు ఇదిగో ఈ మాటలే కారణము అనేది జ్ఞాపకము చేయవలసి హెచ్చరిస్తూ ఉంటున్నది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయమున మనము ఉదయము లేచినది మొదలు సాయంత్రం వరకు ఎన్నో మాటలు మాట్లాడతాం. అందులో అబద్ధాలు ఎన్నున్నాయి, మోసములు ఎన్నున్నాయి, కపటములు ఎన్నున్నాయి, ఇతరుల జీవితాలను, ఇతరుల బ్రతుకులను, ఇతరుల కుటుంబ విలువలను దిగజార్చేటటువంటి, మోసము చేసేటటువంటి, అవహేళన చేసేటటువంటి, ఇదిగో అన్యాయము చేసేటటువంటి మాటలు ఎన్ని మాట్లాడుచూ ఉంటున్నాం అనేది మనల్ని మనం పరిశీలించుకొని మాట్లాడాలని దేవుని వాక్యము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి అనేక రకాలైనటువంటి మాటలు మాట్లాడుచున్నటువంటి మనము అందులో ప్రమాదకరమైనదా, గాయపరిచేటటువంటిదా, నిర్లక్ష్యముగా మాట్లాడుతూ ఉంటున్నామా? ఎవరి జీవితాలను, ఎవరి కుటుంబాలను, ఏ సమాజాన్ని నాశనము చేయడానికి మనం మాట్లాడుతూ ఉంటున్నాం? ఉదయకాల సమయమున మనల్ని మనం పరిశీలించుకోవాలని దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే నీవు మాట్లాడుచున్నా, నేను మాట్లాడుచున్నా ప్రతి మాటకు లెక్క అప్పచెప్పవలసి ఉన్నది అనేది దైవ సంకల్పము సర్వ మానవుల పట్ల వ్యక్తము చేయబడుతూ ఉంటున్నది. కాబట్టి ఇదిగో మాట్లాడుచున్నటువంటి ఉదయమే మనం ముచ్చటిస్తున్నటువంటి మనము ఏ విధమైనటువంటి జాగ్రత్త కలిగి మనం మాట్లాడుచున్నాం అనేది గ్రహించుట ఎంతో అవసరమై ఉన్నది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించునుగాక.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా నోటి మాటల వలన ఎందరి జీవితాలు నాశనం చేయబడుతూ ఉంటున్నాయి, ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నము చేయబడుతూ ఉంటున్నాయి, ఎన్నో సమాజాలకు విఘాతము కలిగిస్తున్నటువంటి వ్యక్తులుగా ఎందరమో మా ముచ్చట్ల ద్వారా, మా మాటల ద్వారా అల్లర్లను చెలరేగేటటువంటి స్థితికి దిగజారుస్తున్నటువంటి వ్యక్తులుగా మిగిలిపోతున్నామా? లేదా జాగ్రత్తగా ఇదిగో ప్రతి మాటను క్షుణ్ణంగా ఆలోచించి పరిశీలించి మాట్లాడుచు ఇతరులకు, సమాజానికి, కుటుంబానికి ఎవరికైనా మేలుకరమైనటువంటి మాటలు మేము మాట్లాడగలుగుచున్నామా అని ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ ఇప్పటి వరకు నిర్లక్ష్యపు మాటలు మాట్లాడుచు ప్రమాదాలకు, అనర్థాలకు దారితీసిన వారమై ఉంటే దయతో క్షమించి మన్నించి ఇక మీదట ముందు మేము మాట్లాడే ప్రతి మాటకు లెక్క అప్పచెప్పవలసి ఉన్నది అని జాగ్రత్తగా మాట్లాడేటటువంటి కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖములో ఉన్నటువంటి బిడ్డలను, అవసరతలతో ఉన్నటువంటి బిడ్డలను, అనారోగ్యంతో ఉన్నటువంటి వారిని ప్రతి ఒక్కరిని మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. హాస్పిటల్లో ఉండి ఇది ఆర్థిక ఇబ్బందులు, ఇదిగో ఆర్థికంగా డబ్బులు లేక హాస్పిటల్లో దుఃఖములో బాధల్లో ఇది ఎవ్వరు చూడలేరయ్యా అనే మానసిక వేదన గురి చేయబడుతున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తములకి తీసుకొని వస్తూ ఉంటున్నాం. స్వస్థపరచండి, దీవించండి, సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఉదయకాల సమయమున ఆయా కార్యక్రమాల నిమిత్తం వారి ఉద్యోగాలు కావచ్చు, పంట పొలాలు, పాడి పశువులు, సమస్తమైనటువంటి పనుల నిమిత్తమై బయలుదేరుతున్నటువంటి బిడ్డలకు రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచండి. ప్రత్యేకంగా ఈ దినమున ఇది జరగాలి నా జీవితంలో, దేవా నా ప్రార్థన ఇది, నేను ఈ విధంగా మొరపెడుచున్నాను, నా అక్కర ఇది అని ఎవరు ప్రార్థిస్తూ ఉన్నారో వారి ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వాదములతోనూ దీవెనలతోనూ నింపి ప్రతి మాటను జాగ్రత్తగా మాట్లాడేటటువంటి కృపను దయచేసి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.